మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఒక మంచి టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఇది హెల్తీ అనాలంటే కొంచెం డౌట్ పడతాను, ఎందుకంటే డీప్ ఫ్రై కదండి. డీప్ ఫ్రై నేను హెల్తీ అనలేను. మరి ఏం చేస్తాను చెప్పండి, చుట్టాలు వచ్చారు, వాళ్ళ కోసం చెయ్యాలి కదా, తప్పదు కదా మరి. అందుకని ఈవేళ మాత్రం చాలా టేస్టీ అయినటువంటి కాస్తంత హెల్తీగా మార్చినటువంటి డిష్ అండి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. మరి ముందు కొంచెం బాణాలు పెట్టుకుని కొంచెం మిరియాలు వేసుకుని తర్వాత వాము వేసుకుని, అంటే స్టఫింగ్కి పెట్టుకోవాలి కదండి. మరి లోపల స్టఫింగ్ కనీసం కొంతలో కొంతనే కవర్ చేసుకోవాలి. కాస్తంత పల్లీలు కూడా వేయించుకున్నాను అనమాట. వేయించుకుని కాస్తంత అల్లం ముక్క, కొసలు తీసేస్తాం కదండి పచ్చిమిరపకాయలకి, మరి అవి కూడా వేసేసాను అనమాట. కొంచెం కారం కారంగానే నేను చేసుకునే పచ్చిమిరపకాయలు అయితే పెద్ద కారమే ఉండవండి, పిల్లలు కూడా తినేసేయచ్చు. ఇవన్నీ వేసుకుని శుభ్రంగా మిక్సీ చేసేసాను, అంటే లోపల స్టఫ్ చేసుకోవడానికి అనమాట. మొత్తం అన్నీ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలకు కూడా ఘాట్లు పెట్టుకుని రెడీగా ఉంచుకుని మనం స్టఫ్ చేసుకున్నటువంటి ఇది ఏంటి వాము పొడిని మనం శుభ్రంగా పచ్చిమిరపకాయల్లో పెట్టేసుకోవాలన్నమాట. లోపల స్టఫ్ చేసేసుకోవాలి పూర్తిగా, చాలా టేస్ట్ ఉంటుంది. ప్లస్ వాము వచ్చి హెల్తీ కదండి. ప్లస్ నేను ఒక పావు కేజీ శనగపిండి అయితే తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ వరిపిండి కూడా కలుపుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం పసుపు, అలాగే కొద్దిగా వేసానండి, కారం ఎక్కువ వేయలేదు, కొంచెం అంటే కొంచెం కొద్దిగా సాల్ట్, కొంచెం వచ్చి మనకి వంట సోడా ఉంటుంది అది కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇవి కూడా వాము కూడా చూడండి, వాము కూడా వేసుకోవాలి. కాస్త ఇలా నలుపుకుని వేసుకుంటే కొంచెం స్మెల్ అనేది బాగుంటుంది అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. కాస్తంత వాటర్ వేసుకుని మనం కొంచెం మరీ పలచగా కాకుండా అలానే మరీ చిక్కగా కాకుండా జారుగా కలుపుకోవాలి. ఈ పిండిని మాత్రం బాగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా ఎంత బాగా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది, మిరపకాయ బజ్జీ అనేది అంత బాగా వస్తుంది అనమాట. అయితే మనకి పిండి కొంచెం బాగా పట్టాలి అంటే జారిపోతూ ఉంటుంది కదా ఈ మిరపకాయ పిండిలో ముంచేటప్పుడు. అలా కాకుండా ఒకసారి ఏం చేయాలంటే ఇట్లా కాస్తంత వేయించుకుంటే పైన కొంచెం పొంగినట్టు వస్తుంది కదా, ఆ పొంగటం వల్ల ఏమవుతుందంటే పిండి బాగా పట్టుకుంటుంది అనమాట. అందుకని ఇలాగ ఒకసారి వేయించేసుకుంటే మనకి చక్కగా కాస్తంత లైట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా అవసరం లేదు, నేను ఏదో కొంచెం టచ్ చేశాను అంతే, ఒక చుక్క ఆయిల్ అలా వేసాను అంతే అండి. దాన్ని కాసేపు అలా వేయించుకోవాలన్నమాట. పైన కొంచెం అంత పొప్పరలా వస్తుంది కదా, ఆ పిండిలో ముంచిన వెంటనే టక్కన పట్టుకుంటుంది అనమాట పిండి. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి ఇలా వేయించుకోవడం వల్ల, మనకి పచ్చి అనేది ఉండదన్నమాట.
ఈ మిరపకాయ బజ్జీలు అనేది అస్తమానం చేసుకోకుండా, ఎందుకంటే శనగపిండి అరుగుదల ఉండదండి. ఎప్పుడన్నా ఇలా గెస్ట్ వచ్చినప్పుడు తిన్నా తర్వాత ఉల్లిపాయలు అవి తినడం, తర్వాత అరగదు ఇది. అరుగుదల అనేది కాస్తంత లోపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనం బాణాలు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కాస్త మరి పచ్చిమిరపకాయలు పొడవుగా ఉన్నాయి కాబట్టి ఆయిల్ కాస్తంత ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే లాగదు కానీ అవి ఎక్కువే పడుతుంది అనమాట. ఇలా ముంచుకునేసరికి చూసారా, ఇలా పట్టుకుని ఇలా వేసిన వెంటనే మనకి వెంటనే పట్టేసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఫ్రై చేసాం కాబట్టి వెంటనే పిండిలో ఇలా పెట్టిన వెంటనే అలా పట్టుకుంటుంది చక్కగానే. లేదంటే ఆ నునుపుకి జారిపోతూ ఉంటుంది అనమాట. చూడండి చక్కగా అన్నీ వేసేసుకోవాలి. పెద్ద ముగుడు కాబట్టి కాస్తంత అన్నీ ఒకేసారి పట్టుకున్నాయి అనమాట. నేనైతే ఏం చేస్తానంటే ఒకసారి వీటిని పక్క లైట్గా వేయించినట్టు పక్క తీసేసి మరలా రెండోసారి వేస్తాను అనమాట. అప్పుడు అంటే బాగా ఉడుకుతాయంట. అంటే తీసి పక్కన పెట్టేసరికి అవి మగ్గుతాయి అన్నమాట. మగ్గి బాగుంటాయట. డైరెక్ట్ వేయించినా కూడా ఒక రకమైన నల్లగా అయిపోతాయి అనమాట కలరు. అలా కాకుండా ఇలాగా గోల్డ్ కలర్లో ఉన్నప్పుడు తీసేసి అగో మళ్ళీ వేస్తున్నాను నేను. మళ్ళీ వేసి వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి కలర్ వస్తాయంట. అదే మళ్ళీ రెడ్గా కాకుండా చక్కగా ఎల్లో కలర్లోనే ఉంటాయంట. నేను కూడా ఎక్కడో బండి, ఇది మిర్చి బండి అయినా ఒకసారి వీడియో పెట్టారండి, అక్కడ ఈ టిప్ చూశాను అనమాట. ఇదివరకు ఈ వీడియోలు పెట్టకముందు అందరి వీడియోలు చూస్తూ ఉండేవాళ్ళం కదండి. ఇప్పుడు వచ్చి ఎవరి సరిగ్గా చూడలేకపోతున్నాను. ఈ పనే సరిపోతుంది నాకు. ఈ వీడియోలు తీసుకోవడం, పెట్టడం ఇవే సరిపోతుంది. నేనైతే అదే గచ్చకాయలు వాడుతున్న వాళ్ళకి నేను మెసేజ్ చెప్పడం కోసం పెట్టానండి రాత్రి వీడియో. చాలామంది రెస్పాండ్ అయ్యారు. అప్పుడప్పుడు తప్పదండి ఇలాంటి ఫుడ్ తినాలి. స్వాని హెల్తీ హెల్తీ అంటే బాధేస్తారు ఇంట్లో జనం. మరి ఒక్కొక్కసారి ఇలా సడలించాలన్నమాట. కాబట్టి తప్పదు, చుట్టాలంకని మనం కూడా ఒక్కొక్కటి తింటామండి. లాస్ట్లో పిండి మిగిలిపోయింది, దాన్ని ఇలా వేసేసాను అనమాట. కాస్త మిర్చిలాగా ఇక చూడండి కాస్తంత అందులో 2 పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను. మిర్చి లైట్గా వేయించుకున్నాను అనమాట. ఇదిగోండి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. వీటికి మనం ఘాట్లు పెట్టుకుని ఉల్లిపాయలు, క్యారెట్ ప్లస్ కొత్తిమీర ఇవన్నీ కూడా కలుపుకుని కాస్త నిమ్మరసం వేసుకుని అవి మనం ఇందులోకి స్టఫ్ చేసేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటాయి. ఇక చూడండి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.